నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామానికి చెందిన వాల్మీకి వాసంతి అనే బాలికను గ్యాంగ్ రేప్ చేసి హతమార్చిన దుండగులను ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం నంద్యాల పట్టణం గాంధీ చౌక్ నందు ఎంవీఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పులికొండన్న, రాష్ట్ర కార్యదర్శి జయరాం, రాయలసీమ కన్వీనర్ రాజు నాయుడుల ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎంవీఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ నంద్యాల జిల్లా పగిడాల మండలం ముచ్చుమర్రి గ్రామానికి చెందిన వాల్మీకి వాసంతి అనే 9 సంవత్సరాల బాలిక ఆదివారం ఆడుకోవడానికి బయటికెళ్లిందని, రాత్రి అయినా తిరిగి ఇంటికి రాకపోవడంతో కుటుంబ సభ్యులు బాలిక కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఫిర్యాదుపై పోలీసులు స్పందించకపోవడంతో స్థానిక ఎమ్మెల్యే, ఎంపీని బాలిక కుటుంబ సభ్యులు బాలిక ఆచూకీ తెలియజేయాలని కోరడం జరిగిందన్నారు. బాలిక కనిపించలేదని పోలీసులను వేడుకుంటే వారు స్పందించలేకపోవడం అత్యంత హేయనీయమైన, బడుగు జీవులంటే పోలీసులకు అంత అలుసా అని ఎంవీఆర్పీఎస్ నేతలు మండిపడ్డారు. బాలికను హతమార్చిన దుండగులను గుర్తించి వారు గ్యాంగ్ రేప్ చేసి కృష్ణానదిలో పడివేశామని చెప్పడం ఎంతో బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంతటి క్రూరత్వానికి, అకృత్యానికి పాల్పడిన దుండగులను ప్రజల సమక్షంలో ఎన్కౌంటర్ చేస్తేనే నేరాలు తగ్గుతాయని డిమాండ్ చేశారు. ఇలాంటి వారిని వదిలితే సమాజంలో ఇంకా ఎంతో మంది బలి కావాల్సి వస్తుందని, కనుక దుండగులను తక్షణం ఎన్కౌంటర్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నేతలు శివ, బాలు, మద్దిలేటి, కుమార్, రవి, గిరి, గోపాల్, రవి, శేఖర్, చంద్ర, మల్లికార్జున, హమాలి. ఈ కార్యక్రమంలో విద్యార్థి నేతలు శివ, బాలు, మద్దిలేటి, కుమార్, రవి, గిరి, గోపాల్, రవి, శేఖర్, చంద్ర, మల్లికార్జున, హమాలి సంఘ నేతలు, పొన్నాపురం, సిరివెల్ల మండల నేతలు తదితరులు దాదాపు 150 మంది పాల్గొన్నారు.
ఆదివారం 7వ తారీఖు వాల్మీకి వాసంతి అనే అమ్మాయి స్కూలు లేకపోవడంతో ఆటలాడుకోవడానికి బయటకు వెళ్ళినటువంటి సందర్భంలో 9 సంవత్సరాల ముగ్గురు పిల్లలు అమ్మాయికి మాయ మాటలు చెప్పి బయటికి తీసుకెళ్లి ముగ్గురు కూడా గ్యాంగ్ రేప్ చేసి చంపి కెనాల్లో, కృష్ణా నదిలో పడవేయడం జరిగింది. ఇంతవరకు పోలీసులు యాక్షన్ తీసుకోకపోవడం దుర్మార్గం. నిన్న ఒక ఎంపీ గారు స్పందిస్తే ఆ స్పందనకు స్పందించినటువంటి పోలీసు యంత్రాంగం ఇప్పటికి వెతుకుతున్నప్పటికి కూడా ఆ శవం ఆచూకీ తెలియకపోవటం దురదృష్టకరం. ఇది సమాజం సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏ పాపం చేయని ఆ పిల్ల మరి కేవలం 8 సంవత్సరాలు పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలో అడుగిడినటువంటి ఆ బిడ్డను అత్యంత క్రూరంగా ఆ పాపను గ్యాంగ్ రేప్ చేసి చంపితే ఆ పిల్లను పోలీస్ కస్టడీలో ఉంచుకున్నారు. ఇంతవరకు ఎన్కౌంటర్ చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నా స్పందించకపోవడం దుర్మార్గం. ఖచ్చితంగా మీరు ఎన్కౌంటర్ చేస్తారా, లేదు ఆ కుటుంబానికి ఆ ముగ్గురి పిల్లలని అప్పచెప్తారా అని చెప్పి ఈ సందర్భంగా పోలీస్ యంత్రాంగాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. లేదు మీరు చేయకపోతే మేమే ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేస్తాం. మేమే ఆ పిల్లల్ని ఈ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఈ సభ్య సమాజంలో మళ్ళీ అటువంటి క్రూరమైనటువంటి
చర్యలకు పాల్గొనకుండా కఠిన చర్యలు మేమే తీసుకుంటామని చెప్పి మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో గత ఆదివారం రోజున 5వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని ఒక ముగ్గురు దుండగులు, 9వ తరగతి 8వ తరగతి చదువుతున్నటువంటి ముగ్గురు విద్యార్థులు, అదే గ్రామానికి చెందినటువంటి విద్యార్థులు విద్యార్థినికి వాసంతికి మాయమాటలు చెప్పి ఊరు బయటికి ప్రాంతానికి తీసుకెళ్లి ఆ అమ్మాయి పైన అత్యాచారం చేసి అత్యంత దారుణంగా చంపేయడం జరిగింది. ఇది సభ్య సమాజం తలదించుకునే విషయం, సభ్య సమాజం ఖండించాల్సిన విషయం. ఎందుకోసం అంటే ఎన్నో చోట్ల ఎన్నో అవధులు జరుగుతున్నాయి. ఇది ఈ రోజు సమాజంలో ఒక చిన్న విద్యార్థిని అదే స్కూల్లో చదువుతున్న ముగ్గురు విద్యార్థులు అత్యాచారం చేసి అదేవిధంగా చంపడం చాలా బాధాకర విషయం. దీన్ని మేము వాల్మీకి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా పూర్తిగా ఖండిస్తున్నాం. ఏదైతే సమాజంలో ఈ రోజు ఇటువంటి చెడు వ్యసనాలకు లోనైనటువంటి విద్యార్థులు ఇటువంటివి చాలా కోరుకుంటున్నారు. ఇటువంటివి విద్యార్థులను కానీ, ఇటువంటి యువకులను కానీ, ప్రజలను కానీ వెంటనే నిష్కరించాలంటే గిన ఏదైతే వాసంతిని చంపినటువంటి దుండగులను వాళ్ళు వెంటనే ఎన్కౌంటర్ చేయాలా. సంఘటన జరిగి 3 రోజులు అవుతున్నప్పటికీ ఇంతవరకు అమ్మాయికి సంబంధించినటువంటి శవాన్ని అధికారులు కానీ పోలీసులు బయట తీయలేదు. ఒక ఎంపీ అభ్యర్థి స్పందిస్తే గానీ, ఒక ఎంపీ స్పందిస్తే గానీ మీకు అధికారులకు పోలీసులకు మీకు ఇది విషయం బయటకు రాలేదా? అందుకోసం మేము అంటున్నాం, ఎవరైతే విద్యార్థులు ముగ్గురు విద్యార్థులు ఎటువంటి దయా కరుణ, ఎటువంటి జ్యుడిషియల్ కానీ ఎటువంటి అడ్డు లేకుండా వెంటనే ఈ ముగ్గురిని ఎన్కౌంటర్ చేస్తే సమాజం బాగుంటది, విద్యార్థులు బాగుంటారు, రేపటి భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.